పీకేస్తామంటున్నారు. మా ట్యాక్సులు మా పేరు మీద కావాలా?
కానీ వాళ్ళు ఇవ్వరు అది, ఎందుకంటే కెనాల్ బౌండరీ దానివల్ల పోతుంది. మీకు అక్కడ ఉంటున్నారు కాబట్టి మీరు మీరు ఇబ్బంది పడకూడదనే మేము మీకు వాటర్ కనెక్షన్ ఇచ్చాము. మీరు ఎవరైనా అడిగితే ఇప్పుడు కాబట్టి తీసేయడానికి కనెక్షన్ ఇచ్చాము. దాంట్లో ఎంత ట్యాక్స్ అనేది వసూలు చేస్తారు. అది గవర్నమెంట్.
మా పేర్లో ఉంది బిల్లు ట్యాక్స్ మీరు కట్టమని డిమాండ్ చేస్తారు. ఓకే, మేము గవర్నమెంట్ నగర్ గేట్ అని చెప్పేసి ఉన్న ప్రభుత్వంలో నాకు ఇచ్చారు. రెండు సార్లు మేము చెల్లించి బిల్లు
పోతే మేము లీగల్, ఇదేంటే లేదు.
ఒక ఇల్లు గర్భటి అయిపోతాయి సార్. మీరు ఫైట్ చేయండి, ఏమన్నా తొక్కులాడతా అని చెప్పేసి తన కూడా అన్నాడు.
మరి ఏం కురుపున్నదని మేము కట్టాల? ఆధార్ కార్డు మా మీద చక్కగా లేదు, ఇండ్ల నంబర్ మా మీద చక్కగా లేవు, ఓటింగ్ మా పేరు మీద లేవు, ఏం పేరు మీద లేవు. మరి మేము కట్టాలి అట్లా ట్యాక్సులు? మళ్ళీ మేము ఎవరిదో ట్యాక్స్ కట్టమంటే మేము ఎట్లా కడతాం? కరెంట్ బిల్లులు కూడా మా పేరు మీద లేవు. కొంతమంది కరెంట్ బిల్లులు కూడా ఉన్నాయి, కరెంట్లు కూడా లేవు, మీటర్లు కూడా లేవు మాకు. ఇంతగానో మీ అన్యాయం చేస్తున్నారు. ఓటింగ్లకు ఓటు కంటే అందరు ఉరికేస్తారు, అందరు కినాలు కట్టాలు కనిపిస్తారు. ఓట్లు అయిపోయినాక ఎవరికి ఎవరు కనిపిస్తలేడు. మరి మేము ఉన్నామా లేదా?
గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి స్లమ్ ఏరియాలో మేము ఉంటున్నాం. ఆర్మూర్ teachers కాలనీ కెనాల్ బౌండరీలో ఉంటున్నాం. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రతి ఓటకు లేకుండా ఇక్కడ సృష్టించుకొని మేము ఎక్కడెక్కడో బతకడానికి వచ్చినాం సార్. ప్రాపర్ ఇక్కడ కూడా కాదు.
మెరుస్తున్నాయి.
కొన్ని పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఓటింగ్ కూడా మేము ఉన్నాయి, అన్ని చేసినాం. కాబట్టి ఈ రోజు ట్యాక్స్ విత్ ఇన్ మా హౌస్ నంబర్ మీద ఇస్తే మేము కట్టగలుగుతాం.
రాజ్ న్యూస్
మా పేర్లో లేదు, రాజారాం నగర్ గేట్ అని ఉంది. కాబట్టి మేము ఎట్లా పే చేయగలుగుతాం? ఒక సంవత్సరం ఏందో మీకు ఇస్తున్నాము అని చెప్పేసి ఒక విత్ ఇన్ గవర్నమెంట్ చెప్తే దానికి ట్యాక్స్ పే చేసారు అందరూ. కూలీ పని చేసుకునే వాళ్ళు కూడా ఒకసారి రెండు సార్లు కట్టిర్రు. ఈ రోజు మీరేం సార్ డిమాండ్ చేసాడు, అది కరెక్ట్ కాదు కదా. మా పేర్లు ఇవ్వండి కట్టుదాం. మా పేరున house number with in house number మీద ఇస్తే మేము కట్టగలుగుతాం. ఒకటి ఏంటంటే హైడ్రా అని చెప్తుర్రు, అది ఒక భయం అయిపోయింది. స్లమ్ ఏరియాలో ఆక్యుపేషన్ ఉండొద్దు అంటుర్రు. మరి మేము మా గరీబోళ్ళ పరిస్థితి ఏంది?
ninety nine.
మీరు బిల్లు కట్టమంటారు మీరే, మేము తీసేస్తారంటారు మీరే. విత్ ఇన్ గవర్నమెంట్ మీకు మీరే మీరు చెప్పినట్టు మేము వినాలంటే మా పరిస్థితులు ఏం సార్?
తెలంగాణ అయితే మా ఊర్లో ఆటోల మీద వచ్చి వదులుతారు.
మేము కనీసము ఒక మ్యారేజ్ చేసుకునే ఫ్యామిలీ మెంబర్ మేము సెట్ అవుతున్నాం, ఆడ సెట్ అవుతున్న ఊహ తప్పి మళ్ళా మళ్ళీ మొదటికే పుస్తకం తీసుకొస్తే ఎక్కడికి వెళ్ళి సార్ మేము బతకాలి? మా మా ఓటు హక్కు మీరు యూజ్ చేస్తలేరా? మేము భారతీయులం కాదా చెప్పండి మరి? మేము భారతీయులం కదా సార్.
ఏ వార్డు మీది?
టెన్త్
పదో వాడు.
పదవాడు పదవాడు
పదవాడు
పదో వార్డు.
పదవాడు.
పదవాడు.